అమ్మయ్యా గొర్రెల్ని గుద్ద డ్రైవింగ్ వద్దంటే వింటావా పక్కన కూర్చోని పక్కపక్కనే నడుతుంటే యాక్సిడెంట్లే అవుతాయి మరి సోది చెప్పు అయ్యో మనిషిని గుద్దేను ఓ ఓకే బ్యాచిలర్ ఓకే అదేంటి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ పెళ్లి కన్ని అర్హతలు ఉన్నవాడని అర్థం పెళ్లి గెటప్ లో ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు బ్రదర్ ఒంటరికి ఎక్కడ ఉన్నాను బ్రదర్ మందలో ఉన్నాను మందలో ఏం చేస్తున్నావు అది తెలియాలంటే నాకు అది చెప్పాలి ఏంటో మీ కదా పెళ్ళైందా ట్వెల్వ్ ఇయర్స్ అయింది అయితే చెప్పను ఏ కపుల్స్ కి నా కథ డేంజర్ విడిపోయినా విడిపోతారు ఎలా కనిపిస్తున్నాం బ్రదర్ లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ ఇక్కడ ధైర్యంగా చెప్పు బ్రో ఒక అబ్బాయి లైఫ్ లో ఫిఫ్టీ పర్సెంట్ కెరియర్ ఫిఫ్టీ పర్సెంట్ మ్యారేడ్ లైఫ్ మ్యారేడ్ లైఫ్ బాగుండాలంటే కెరియర్ బాగుండాలి నా లైఫ్ ఒక స్ట్రేట్ లైన్ ఇల్లు జాబ్ ఇల్లు ఆయన గణేష్ సార్ మా ఆఫీస్ హెడ్ యుఎస్ లో డబ్బు సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ సో స్ట్రీట్ ఫుడ్ ఆరోగ్యం వయసు వీళ్ళందరు నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళైంది మాకున్న ఒకే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ వీకెండ్ లో సినిమా చూడటం త్రీ పాయింట్ టూ ఫైవ్ రేటింగ్ వచ్చిందంటే వెళ్ళిపోవడం సినిమా అయ్యాక గాడ్ ఫాదర్ కి ల్యాప్ డాన్స్ చేయించుకోవాలి ఇష్టం లేకపోయినా నేను కాపలా ఉండాలి అయ్యో ఇది మా సీఈఓ కూతురు వాళ్ళ అమ్మ తెల్లోడిని పెళ్లి చేసుకుంది ఈమె కాబుద్దులో వచ్చి యాక్చువల్లీ మా డాడ్ సెంట్రల్ పార్క్ లో ఫ్లాట్ కొన్నారు ఆ కీస్ ని చేతిలో పెడదామంటే పారిపోతామేంటి నేనేం చేసుకోను కీజ్ ని నువ్వు నాకు బాగా నచ్చా అయినా లివింగ్ అంటే ఎందుకంత భయం వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఓకే గో థ్యాంక్ యూ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు మీ అమ్మాయితో ఆ ఫ్లాట్ లో అలా ఉంటున్నానంటే మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకోవచ్చు కానీ నా ఫ్యామిలీకి ఎలా చెప్తాను సార్ నేను అస్సంగా ఉంటుంది సార్ రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్ లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి నా పెళ్లి ఫిక్స్ అయితే ఎస్ నెక్స్ట్ మంత్ ట్వంటీ సెకండ్ కి సార్ చచ్చిపో పెళ్లి చేసుకుని చచ్చిపో నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది అప్పుడే పక్క సీట్ ని చూసి అలా మురిసిపోతున్నావు నువ్వు ఉన్నావు పెళ్లి పనులన్నీ అయిపోయాయి పెళ్ళలా జరిగింది అన్ని పనులు ఎక్కడే ఇంకొకటి మిగిలింది కదా ఏంటి పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా పెళ్లి పనులన్నీ అయిపోయాయి తాళి కట్టడానికి ఎందుకు లేదు మా వాళ్ళు ఇరవై సంబంధాలు చూసి పెట్టారు వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే ఇస్ ఇట్ పాసిబుల్ మా వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది ఇట్ ఈస్ పాసిబుల్ ఆ నమ్మకంతోనే వచ్చి ఎక్స్క్యూస్ దిస్ డచ్న్ సార్ మైండ్ సార్ దొపన్ ఇట్ దాట్స్ నాట్ మైండ్ సార్ వన్ మినిట్ ఈ బా మోస్తున్నది నువ్వు పైన నేనే సార్ ది నోపెన్ ఇట్ ప్లీజ్ ఓకే సార్ ఏమంటాయి సార్ మన బాటిల్స్ కూడా ఏం లేవు సార్ పిల్లాడివి నీకు చెప్పిన అర్థం కాదు తెచ్చే సార్ నాకు పెళ్లి కూడా సార్ కూడా కాలేదంట అప్పుడు ఏం కొన్నాడో చూడు అయి నాకు కావు మేడం అయ్యో నిజంగా ఇందులో ఏమన్నా నాకు తెలియదు సార్ నేను నమ్మాను నిన్ను

ఫ్లైట్ లో రెస్ట్ తీసుకోమన్నాను జట్లా గిట్లా కనకు ఏమోండా నీకు ఇష్టమైనవన్నీ చేశా ఇదిగో రేపటి నుంచి పెళ్లి చూపులు వారం రోజులు మొత్తం అయిపోవాలి ఇప్పుడే బెటరా నేను రెడీ పంతులు నా తమ్ముడండి మన శాస్త్రి గారు అబ్బాయి పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మొత్తం ఈయనే చూసుకుంటారు పెళ్లికి ముహూర్తం పెట్టుకుని పెళ్లి కూతురు లేకుండా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ తిరిగేస్తున్నారు చూస్తుంటే నాకే డాన్స్ వచ్చేస్తుంది పెళ్లి కొడుకు మీరు కూరగా ఎలా ఉన్నారండి బాబు పెళ్ళిలో ఏం కావాలో నాకు తెలిసినప్పుడు టెన్షన్ ఎందుకు ను క్లారిటీ తోనార అన్నమాట అంగరట్ండి ఏమండి నా కెరీర్ లో మీదే మొదటి పెళ్ళి ఈ సక్సెస్ కొట్టనంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుందండి దీనికి మాత్రం మీ సపోర్ట్ కావాలి ఒకసారి భజన దటండి ఇక్కడికి వచ్చేసావా నా అడ్రస్ leverage చెప్తాడా నీకు ఓ ఒకసారి భజన ఏంటి పెళ్లి చూపులు ఎన్ని గంటలకు 10 42 గంటండి నా నమస్కారం అండి వస్తున్నారు అవునండి మీరేం సరే ఇక్కడ రెడీ అవ్వలేదు మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు మీ వాళ్ళందరూ రావటం ఏంటి రేపు టెన్ ఫార్టీ ఫైవ్ కేం చెప్పారు కదా రేపా ఈ రోజు సార్ రేపు కాదు లేదు ఒకసారి చెక్ చేసుకోండి నాకు బాగా గుర్తుంది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ధర్మారావు గారి ఇంటికి వెళ్లాల్సింది ధనంజయ్ గారి ఇంటికి వచ్చేసారు ఇప్పుడేలా వాళ్ళు వచ్చేసారు మేనేజ్ చేద్దాం వచ్చేసరి ఇది రేపు రావాల్సిన వీళ్ళ ఈ రోజు వచ్చేసాం ఏమేవో

మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి మేము ఇలా వెళ్ళి బాబు అది బాత్రూమ్ ఇంకేమైనా మంచి ప్లేస్ ఉందా ఏమండీ వాడికి అర్జెంట్గా ఏదైనా ప్లేస్ చూపించండి నేతే అక్కడ పడితే అక్కడ మా ఆడేసా ఉన్నాడు కంఫర్టబులా యా యా హే నేను ఇస్తాను ఓకే నా పేరు గీతిక ఎంబీఏ చదివా హైట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ బారేణి నక్షత్రం రెండు మూడా ఒకటే ఒకటేనా నాకు మాత్రం మూడు మీ హాబీస్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ మీ బయోడేటా అంతా ఫేస్బుక్ లో ఇప్పుడు ఈతిక ఎలాంటి లైఫ్ గా ఉండిపోతుందో తెలుసుకున్నావు ఇప్పుడు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇంటికి వచ్చారు ఎవరిని బాగా చూసుకుంటావు పేరెంట్స్ మరి మీ పేరెంట్స్ మీరు చూసుకుంటారు కదా నాకు హృతిక్ రోషన్ సినిమాలు అంటే ఇష్టం నాకు రంబీర్ కపూర్ అంటే చాలా ఇష్టం ఇద్దరు సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవుతుంటే ఎవరు సినిమాకి వెళ్తాం ఏముంది మంచి రివ్యూ చేసి వెళ్ళిపోవడమే నువ్వు బిజీగా ఉన్నావు నేను బిజీగా ఉన్నాను మన చింటూ ఏమో అలర్ చేస్తున్నాడు ఎవరు చూసుకుంటారు చిన్ని చూస్తుంటాం కదా చిన్ని ఎవరు మన పాప మనకి ఇద్దరు పిల్లలు కదా వెళ్ళాక జాబ్ చేస్తావా అబ్బో చచ్చినా చేయను చచ్చినట్టు చేయమంటే ఇంకా ఇంతకన్నా సర్దుకుపోయే అమ్మాయి దొరకదు ఇప్పుడు ప్రతిరోజు వైఫ్ అండ్ హస్బెండ్ చేయాల్సిన పని ఏంటి రోజు అవును అన్నీ నేనే అడిగాను నువ్వేం అడగవా నువ్వు ఇంట్రెస్టింగ్ టీవీ చూస్తున్నప్పుడు నేను రిమోట్ అడిగితే ఇస్తావా అమ్మో రిమోటా నేనివ్వను మన ఇంట్లో రెండు టీవీలు ఉంటాయి కదా నీకు నచ్చింది నువ్వు చూసుకో నాకు నచ్చింది నేను చూసుకుంటా క్లారిటీ నాకు చాలా నచ్చింది ఇంతకీ ఇంతకి ఎలా ఉంది అమ్మాయి సూపర్ నాకు బాగా ఏమైంది అది మేమందరం కలిసి మాట్లాడుకుని వన్ వీక్ లో చెప్తా పర్వాలేదండి వస్తాం బాగుంది కదా అమ్మాయి బాబు నీకు పెళ్ళవుతుంది కంగారు ఏం పడకు ఇంకా ఇరవై మందిని చూడాలి కదా అవునరా నా అలా కంగారు పడి చేసుకోవద్దు విన్నారా అత్తయ్య ఏమంటున్నారు నెక్స్ట్ పెళ్లి చూపులు లెవెన్ ఫార్టీ ఫైవ్ కి పద్మారావు నగర్ లో ఉంది ఈ జాతకం సెట్ అవ్వలేదు వెళ్లేదారులు కంట్రీ క్లబ్ లో ఇచ్చాయి సరేనా ఆ పేరు ఇంకా ఫోన్ నెంబర్ దాని మీద ఉన్నాయి చూసుకో అమ్మా అమ్మాయి చాలా బాగుందమ్మా ఈ అమ్మాయిని ఎప్పుడు చూస్తాం పెళ్లి జరుగుతుందని చెప్పాం కదా తన జాతకం సరిపోతున్నారు కదా లోపల పెట్టు పోయి పో